నమస్కారం పెట్టుకుంటే ఎంతమంది నమస్కారం పెట్టుకుంటున్నట్టు, ఆ ఎన్నెన్ని వెంట్రుకలు ఉన్నావో ఆ వెంట్రుకలో ఉన్న యావత్ దేవతలు ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం పెట్టినట్టు అవుతుందన్నమాట. అందువల్ల అలాగే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు అంటే ఎవరయ్యా అన్నాడు. బ్రాహ్మణు మమ దైవ దే దైవ దేవత అన్నారు శ్రీ మహావిష్ణువే. ఎవరయ్యా నీకు దే- నాకు అందరూ కూడా నమస్కారం చేస్తున్నారు, కానీ నేను ఒకరికి నమస్కారం చేస్తాను. ఎవరయ్యా అంటే బ్రాహ్మణుడు అన్నారు. ఎవరు స్నానం సంధ్యావనం సకాలంలో చేసుకుంటూ ఎవరైతే భగవద్భక్తి కలిగి మాతా పితృభక్తి కలిగి ఉంటాడో అలాంటి వాడిని కూడా నేను దేవతగా భావిస్తున్నానని అన్నారు మహావిష్ణువు. అందుచేత అలాంటి మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం మనం రోజు కూడా స్నానం సంధ్యావందనం సకాలంలో చేసుకోవటం, పెద్దల్ని గౌరవించడం, వినయంగా ఉండటం. వినయం లేకుండా మనం ఎంత చేసినా అది ఉపయోగించదు. అందుకోసమే శంకరాచార్య వారు మొట్టమొదటి ఏం చెప్పారు? అవినయం అపనయ విష్ణు. ఓ విష్ణుమూర్తి, నా యొక్క అవినయాన్ని పోగొట్టవలసింది. అంటే విధేయతగా ఉండాలి, ఒబిడియంట్గా ఉండాలి పెద్దల వద్ద పెద్దల దగ్గర అనమాట. అందుకోసమని శంకర భగవత్పాదుల వారు ఎనిమిది సంవత్సరం అయిన తర్వాత కాశీకి వెళ్ళి కాశీలో భాష్యములు రాశారు, శ్లోకాలు రాశారు, ప్రకరణ గ్రంథాలు రాశారు. ఆ భాష్యాలు రాసినప్పుడు ఒక రోజున వేదవ్యాసుల వారు వచ్చారు. వేదవ్యాసుల వారు వారి భాష్యాలు రాస్తుండగా ఇప్పుడు వచ్చి ఈయన రాసిన భాష్యంలో ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న వేసేసరికి దాని మీద సమాధానం చెప్పాల్సి వచ్చింది. శంకరాచార్యుల వారు సమాధానం చెప్పారు. మళ్ళా దాని మీద ప్రశ్న వేశారు, మళ్ళా సమాధానం చెప్పారు. మళ్ళా వేదవ్యాసుల వారు ప్రశ్న వేశారు. వేదవ్యాసుల వారు అంటే ఎవరు? పరమేశ్వర శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అన్నమాట. ఎందుకంటే మహావిష్ణువే కలియుగం తిరిగిన సందర్భ ద్వాపరయుగంలో ఒక జ్ఞానావతారంగా, అంటే విద్యనిచ్చేటటువంటి ఒక అవతారంగా వేదవ్యాసుల వారుగా ఆవిర్భవించారన్నమాట. అందువల్ల అలాంటి వేదవ్యాసుల వారు విష్ణుమూర్తి అవతారము, ఈ శంకర భగవత్పాదుల వారు ఆ పరమేశ్వరుని యొక్క అవతారం. అంటే శివకేశవులు ఇద్దరు కూడాను ఒక జ్ఞానాన్ని గురించి పెద్ద విచారం చేశారు. వీళ్ళిద్దరికీ కూడాను ఈయన చెప్తూ ఉండడం, మళ్ళీ ఆయన ప్రశ్న వేయడం, మళ్ళీ ప్రశ్న వేస్తే మళ్ళీ సమాధానం చెప్పడం, ఇలా చెప్తుంటే ఎవరు సమాధానం చెప్తారు? వీటికి జడ్జిమెంట్ ఎవరు ఇస్తారు? ఎవరు ఇవ్వలేరు అనమాట. అలాంటి సందర్భంలో అప్పుడు చివరికి వేదవ్యాసుల వారు శంకరాచార్యుల వారు బాగా సమాధానాలు చెప్పిన తర్వాత సంతోషించి, నాయన శంకర, మీ నాన్నగారు మీ అమ్మగారు ఆ ప్రణతార్తిహరుడైనటువంటి ఈశ్వరుని ఆరాధించినప్పుడు ఈశ్వరుడు ఒక మాట అన్నాడు. అమ్మా, గుణములు లేని చెప్పిన మాట విననటువంటి పిల్లలు పది మంది కావాలా, పాతిక మంది కావాలా ఇస్తాను. లేదు, ఒక బుద్ధిమంతుడైన పిల్లవాడు కలగాలనుకో, వాడు ఎక్కువ సంవత్సరాలు బతకడు, పదహారు సంవత్సరాలే బ్రతుకుతాడు, అలాంటి పిల్లవాడు కావాలా? మీకు ఈ ఈ రెండు రకాల్లో ఏది కావాలి? ఆ పిల్లవాడు బాగా తెలివైన వాడు, గొప్ప తెలివైన వాడు, అన్ని చదువులు వచ్చినటువంటి పదహారు సంవత్సరాలు జీవించే పిల్లవాడు కావాలా, లేదా వంద సంవత్సరాలు జీవించే మూర్ఖులైనటువంటి పిల్లలు ఒక పాతిక మంది ఇమ్మంటావా అని అడిగారు ఈశ్వరుడు ప్రణతార్థిహరుడు. ఎవరిని? శంకరాచార్య వారి తల్లిదండ్రులను అడిగారు. అడిగితే వాళ్ళు ఏం కోరారంటే, స్వామి, దుష్టుడైనటువంటి పుత్రుడు, చెడ్డమైన చెడ్డ పుత్రుడు కంటే అసలు పిల్లలు లేకుండా ఉండటమే మంచిది. మంచి పిల్లవాడు ఎంత తక్కువ కాలం ఉన్నా ఆ పిల్లవాడే మాకు కావాలి. అలాంటి పిల్లవాడిని అనుగ్రహించవలసింది అంటే అలా అయితే సర్వజ్ఞుడైన అంటే అన్నీ తెలిసినటువంటి సాక్షాత్ దేవతా స్వరూపమైనటువంటి కుమారుని మీకు అనుగ్రహిస్తున్నాను అని అనుగ్రహించారన్నమాట. అప్పుడు ఆయన ఆయుర్దాయం కూడా చెప్తున్నారు. ఎంత అంటే పదహారు సంవత్సరాల ఆయుర్దాయం శంకరాచార్యుల వారికి. ఎప్పుడైతే వేదవ్యాసుల వారితోటి కాశీలో ఈ వాదోపవాదాలు చేశారో ఆ చేసిన తర్వాత ఆ వేదవ్యాసుల వారు సంతోషించి, నాయన శంకర, నీ ఆయుర్దాయం మామూలుగా పదహారు సంవత్సరంలోనే పరమేశ్వరుడు నిర్ణయించి చెప్పారు, కానీ నీ వాదానికి సంతోషించాను, నేను ఇప్పుడు నీ పదహారు సంవత్సరాలకి ఇంకో పదహారు సంవత్సరాలు నేను ఇస్తున్నాను అని చెప్పి అనుగ్రహించారన్నమాట. అందువల్ల పదహారు పదహారు ఎంత అవుతుంది? ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ఆ ముప్పై రెండు సంవత్సరాల లోపల శంకరాచార్యుల వారు ఎంత సంచారం చేశారు? యావత్ భూమండలం అంతా తిరిగారు. ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం తిరిగి అన్ని చోట్ల కూడాను ఆయా దేవతల్ని పూజ చేసి, ఆయా దేవతల యొక్క స్తోత్రం చేసి, అనేక రకములుగా అర్చనాదులు చేసి, అర్చించడం అంటే పూజించడం ఇలాంటివన్నీ చేసి అనేక మంది శిష్యుల్ని పొందారు. ఆ శిష్యుల్లో మొట్టమొదటి శిష్యుని పేరు పద్మపాదాచార్యులు వారు అని శిష్యుని పేరు. ఆయన సనందనుడు అంటారు అసలు పేరు. ఈ పద్మపాదాచార్యులు సన్యాసం ఇచ్చిన తర్వాత పేరు. సన్యాసం ఇవ్వడానికి శంకరాచార్య వారు గోవింద భగవత్పాదుల వారి దగ్గర సన్యాసం తీసుకున్నారు. సన్యాసం తీసుకున్న తర్వాత ఆయన దగ్గర మొట్టమొదట వచ్చినటువంటి శిష్యుని పేరు పద్మపాదాచార్యులు వారు. ఆయన గంగకు అవతల ఉన్నారన్నమాట. మధ్యలో గంగ ఉంది, శంకరాచార్యుల వారు ఇక్కడ ఉన్నారు. ఆయన ఏం చేశారు? నాయన పద్మపాద ఇలా రా అన్నారు ఒక రోజున. అనేసరికి రమ్మన్నారు, గురువుగారు రమ్మన్నారంటే ఎలా రావాలి? ఏదైనా పడవ ఉంటే పడవ ఎక్కి నెమ్మదిగా మనం వస్తాం మామూలుగా అయితే. ఆయన అన్నారు, గురువుగారు ఇట్లా అని పిలవంగానే ఆ నదిలో వచ్చేస్తున్నారు అన్నమాట. నదిలో వస్తే మునిగిపోతారుగా, మునిగిపోవాలిగా. కానీ గురువుగారు చెప్పారు కాబట్టి వచ్చేద్దామని నదిలో దిగిపోతున్నారు. దిగితే మునిగిపోరా. ఆయన అడుగుపెట్టిన చోటలా ఒక లోటస్ ఉందన్నమాట. ఒక లోటస్ ఉంటే ఆ లోటస్ మీద కాలు పెట్టుకుంటూ వస్తే ఆయన మునగలేదు, మామూలుగా రోడ్డు మీద వచ్చినట్టుగా అనమాట. ప్రతి అడుగుకి ఒక కమలం, ఆ కమలం మీద కాలు పెట్టడం, ఇంకో కమలం దాని మీద కాలు పెట్టడం. మునిగారా? మునగలేదన్నమాట. ఎందుకంటే గురువుగారు చెప్పంగానే చెప్పారు, చేసేయటం అంతే అనమాట. చేస్తే గురువుగారు చూసుకుంటారు. రమ్మను ఇలా రమ్మని పిలిచారు తప్ప ఇలా చుట్టూ తిరిగిరా, అక్కడ బ్రిడ్జ్ ఉంది బ్రిడ్జ్ ఎక్కిరా అని ఏం చెప్పలేదు. నాయన ఇలా రా అని పిలవంగానే అక్కడ అవతల నది ఉంది, అవతల ఆయన నది అవతల ఉన్నారు, నది ఉంది, ఇలా వచ్చేసారు గంగా నదిలో అనమాట. ఇలా వస్తుంటే ప్రతి అడుగుకి కూడా ఒక పద్మం వచ్చింది కాబట్టి ఆయన అడుగుపెట్టిన చోటల్లా పద్మం ఉన్నది కాబట్టి పద్మ పాద ఆచార్యుల వారు అంటే ఆయన అడుగుపెట్టిన పాదం పెట్టిన చోటల్లా పద్మం ఉండి ఆయన మునగకుండగా నెమ్మదిగా గురువు దగ్గరికి చేర్చిందనమాట.
అందువల్ల పద్మపాదాచార్యుల వారిని ఆయన మొట్టమొదటి శిష్యుడు అనమాట. చాలా గొప్ప వ్యక్తులు అనమాట. ఆయన అసలు మొదటి పేరేమిటి? సనందన అని పేరు. ఆ తర్వాత శంకరాచార్య వారి శిష్యులై ఎలా అయితే గంట మీద వస్తుండగా పద్మం మీద కాలు పెట్టుకుంటూ వచ్చారు కాబట్టి ఆయన పేరు సనందన అనే పేరు కాస్త పద్మపాద అనే పేరుగా ఏర్పడింది. పద్మపాదాచార్యుల వారు. ఆయన శంకరాచార్య వారి భాష్యం రాస్తే ఆ భాష్యం మీద ఒక కామెంటరీ రాశారు, ఒక వ్యాఖ్యానం రాశారు. ఆ వ్యాఖ్యానం రాసి కొంత రాసి కొంత భాగం రాసి అది వాళ్ళ మేనమామ గారి ఇంట్లో పెట్టి ఆయన తీర్థయాత్రకు వెళ్ళారు. తీర్థయాత్ర చేసి మళ్ళా కొంతకాలం అయిన తర్వాత రాద్దాంలే అనుకున్నారు. ఆ రాద్దామనుకుని వచ్చి వచ్చేసరికి వాళ్ళ మేనమామ గారు ఆ పుస్తకం చూశాడు. ఏం రాశాడు ఈ పిల్లవాడు అనేసి చూశాడు. ఆయనకు అసూయ కలిగింది. ఎందుకంటే తను పండితుడే, ఆయనకి నాకంటే మా మేనల్లుడు ఇంత గొప్పవాడైపోతున్నాడు, ఈ భాష్యం కాస్త రాసిందంతా కూడా తగలబెట్టేద్దామని. ఇది వరకు పుస్తకాలు ప్రింట్ చేయడం ఉండేది కాదుగా, ఒక తాళపత్ర గ్రంథాల మీద రాయటం, జాగ్రత్తగా పెట్టుకోవడం, అదేదో గుడ్డ చుట్టి కట్టుకుని కట్టి జాగ్రత్తగా పెట్టుకునేవారు అనమాట. అలా మామయ్య ఇది నేను ఇక్కడ ఇక్కడ ఉంచవయ్యా అని చెప్పి, మామయ్య అనేది సన్యాసి అయినట్టుంటాడు, రిలేషన్తో మాట్లాడరు, ఇది ఇక్కడ ఉంచుతున్నానంటే సరే అన్నారు. అని చెప్తే అయితే ఫలానా చోట ఉంచరా, ఒక చిన్న పాక ఉంటే దాంట్లో ఉంచుకున్నారు. ఆయన వచ్చే లోపల ఆ పాకను తగలబెట్టేసి అందులో ఇది కూడా తగలబెట్టేట్టు చేసేసారు. చేసేస్తే మొత్తం తగలబడింది. అయితే ఇది శంకరాచార్య వారికి ఇలా గురువుగారు మీరు రాసిన వ్యాఖ్యానం భాష్యం మీద నేను వ్యాఖ్యానం రాశాను అని వినిపించారు. ఒకసారి వినిపించారు. అందుకోసం అది వచ్చేసరికి తగలబడిపోయింది. చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఈయనకి మళ్ళా ఇంత ఏం రాశారో అంతా గుర్తుండాలిగా, ఇది రాయడం చాలా కష్టం. అందుకోసం చాలా బాధపడ్డారు. గురువుగారు నేను ఇలా తీర్థయాత్ర వెళ్లే ముందు ఇలా చేశాను, పొరపాటు అయిపోయింది, ఇలా దగ్ధమైపోయింది, ఇప్పుడు ఎలా చేయాలో ఏమిటో నాకేమీ తోచట్లేదు అని అంటే, నాయన నువ్వు నాకు ఒకసారి వినిపించావుగా, అదంతా నాకు గుర్తుంది, నేను చెప్తాను, నువ్వు రాసుకున్నారు. శంకరాచార్య వారు ఒక్కసారి వినంగానే శిష్యుడు రాసింది ఒకే ఒక్కసారి విన్నారు, అది మొత్తం మళ్ళీ చెప్పారన్నమాట. అప్పుడు గురువుగారు చెప్పింది మళ్ళా మొత్తం రాసుకొని ఆ పుస్తకాన్ని ఉంచారన్నమాట. ఇప్పుడు మనకు అది లభిస్తూ ఉంది, ఆ పుస్తకమే లభిస్తుంది. తర్వాత ఇంకొక అక్షరం కూడా రాయలే, గురువుగారు చెప్పిందే చెప్పారన్నమాట. అందువల్ల దాన్ని పంచపాదిక అని అంటారన్నమాట. అందువల్ల అలాంటి మహనీయులు ఒకరు పద్మపాదాచార్యుల వారు, ఆ తర్వాత హస్తామలకాచార్యుల వారిని ఇంకొకరు, తర్వాత సురేశ్వరాచార్యుల వారు, అంటే శృంగేరి ఉంది కదా, శృంగేరి పీఠంలో ఉన్నటువంటి మొట్టమొదటి గురువు గారు అన్నమాట సురేశ్వరాచార్యుల వారు. ఆ తర్వాత తోటకాచార్యుల వారిని ఒకరన్నమాట. ఇలా నలుగురు శిష్యులు. మొట్టమొదటి వారి పేరేమిటి? పద్మపాద, రెండు హస్తామలక, మూడు శృంగేరి ఉన్నటువంటి సురేశ్వరాచార్యుల వారు, నాలుగు తోటకాచార్యుల వారిని, నలుగురు శిష్యులు అన్నమాట. అందువల్ల చతుర్భి సహశిష్యైస్తూ నాలుగు దిక్కుల్లో నలుగురు కూడా మహనీయులైనటువంటి వారు జగద్గురువులుగా ఉన్నారు. ఆ జగద్గురువులకు జగద్గురువు ఎవరు? శంకర భగవత్పాదుల వారు. ఆ శంకర భగవత్పాదుల వారు కాంచీ క్షేత్రంలో అక్కడ నివాసం ఉన్నారు అని కూడా పెద్దలు చెప్తారు. అందుచేత అటువంటి దివ్యమైనటువంటి గురువు జగద్గురువు మనకు శంకర భగవత్పాదులు వారు. అంతకుముందు భీష్ముల వారు కృష్ణ పరమాత్మను అంటారు, కృష్ణం వందే జగద్గురుం అంటారు అన్నమాట. అంతకుముందు గురువు ఎవరు? జగద్గురు కృష్ణ పరమాత్మ. అంతకుముందు ఎవరయ్యా అంటే మనకు ఈశ్వరుడుగా ఉన్నప్పుడు మేధా దక్షిణామూర్తి అని అంటారు అన్నమాట. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. గురవే సర్వలోకానాం, భూలోకంలో కాదు, పద్నాలుగు లోకాలు ఉన్నాయి. అన్ని లోకాలకి గురువు ఎవరు అంటే ఆ సాక్షాత్ దక్షిణామూర్తి స్వామి వారే. అలాగే గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం, సమ రోగం కలిగిన వాళ్ళకి ఆ ఫలానా చెవి నొప్పి డాక్టర్ వేరే, ముక్కు నొప్పి డాక్టర్ వేరే, గుండె నొప్పి డాక్టర్ వేరే, చేతులు కాళ్ళు నొప్పి డాక్టర్ వేరే, మెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే దాని డాక్టర్ వేరే. కానీ సమస్తమైన రోగాలకి గొప్ప వైద్యుడు ఎవరు అంటే ఈశ్వరుడే అన్నమాట. కాబట్టి భవరోగిణాం, సంసారంలో ఉన్నటువంటి సమస్తమైన ప్రజలకి కూడాను రోగాలు పోగొట్టేది ఎవరయ్యా అంటే ఆయనకంటే గొప్ప వైద్యుడు లేనే లేడు. వేదాల్లో కూడా చెప్తారన్నమాట. అందుచేత భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం, అన్ని విద్యలు ఒక బ్యాంకులో డబ్బున్నట్టుగా అన్ని విద్యలు ఎవరి దగ్గర ఉండవయ్యా అన్నారు, దక్షిణామూర్తి స్వామి వారి దగ్గరే ఉంటాయన్నమాట. సర్వ విద్యానాం, సమస్త విద్యలకు నిధి ఆయన అన్నమాట. ఎవరైనా దక్షిణామూర్తయే నమః అంటే దక్షిణ దిక్కునకు అభిముఖంగా ఏ మూర్తి ఉంటుందో ఆ మూర్తికి నమస్కారము. సామాన్యంగా మనం దక్షిణం వైపు కూర్చొని మనం ఎప్పుడు కూడాను పూజ జపం చేయకూడదు. ఎప్పుడు కూడాను ఈ పొద్దున పూట ఈస్ట్ ఈస్టు, సాయంకాలం వెస్టు, లేకపోతే నార్త్, అంతే తప్ప దక్షిణం వైపు చూడకూడదు, కూర్చోకూడదు, దక్షిణానికి అభిముఖంగా చేయకూడదు. ఒక్క మేధా దక్షిణామూర్తి ఉపాసన చేసేటప్పుడు మాత్రమే దక్షిణా దక్షిణ దిక్కు అభిముఖంగా ఉండి చేయవచ్చు ఉందన్నమాట. అందువల్ల ఆ దక్షిణామూర్తి స్వామి వారికి నమస్కారము అని చెప్పి అన్నారన్నమాట. మిగతా విషయాలు ఏదైనా ఉంటే రేపు చెప్పుకుందాం. ఏనైనా ఇలాంటి రాత్రి ఎప్పుడన్నా మీకు ఆ పుస్తకాలు ఇస్తే ఏది చెప్పారో ఎంత గుర్తుంటే అంత రాసేసి పెట్టుకోండి. ఫలానా చెప్పారు రాసుకోవడం, శుభ్రంగా చదువుకోవడం. ఒక్క ఒక్క మాట ఒక్క మాట చెప్తాను. నేను చెప్పింది నేను చెప్పింది అనండి. శ్రీ చంద్రశేఖరేంద్ర
చంద్రశేఖరేంద్ర
సరస్వతి జగద్గురు మాం పాహి.
జగద్గురు మాం పాహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర
శ్రీ చంద్రశేఖరేంద్ర
సరస్వతి యతీంద్ర
సరస్వతీ యతీంద్ర జగద్గురు మాం ఆయుర్దేహి.
జగద్గురు మమ ఆయుర్దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ ఆరోగ్యం దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ విద్యాం దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ భక్తిం దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ సద్బుద్ధిం దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ చిత్తశుద్ధిం దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ మాతాపితరౌ పాహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మాం పాహి అస్మాన్ పాహి. హరయే నమః. గురవే నమః. హరి.
ప్రతిరోజు కూడా ఇవాళ చెప్పుకున్నట్టుగానే మీకందరికీ సాక్షాత్ శంకరాచార్య వారు జగద్గురువులు ఎట్లా మనందరికీ ఉద్దేశించి అనేకమైనటువంటి విషయాలు చెప్పారో, అట్లాగే మన మద్దులపల్లి గురుగారు కూడా ప్రతిరోజు మీకు ఒక మంచి విషయాలు చెప్తారు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే ఇవాళ చెప్పినటువంటి మన శంకర భగవతుల భగవత్పాదుల వారు శంకరాచార్యుల వారు ఏ అవతారంగా మనకి భూమి పైన ఆవిర్భవించారు? గురుగారు చెప్పారు కదా, మేధా దక్షిణామూర్తి అవతారంగా ఈ భూమి మీద ఆవిర్భవించారు. మన ఈ పాఠశాలలో కూడా వీరు ఇక్కడ ఉన్న రెండో విగ్రహం శ్రీ మేధా దక్షిణామూర్తి. మనం ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఆ మేధా దక్షిణామూర్తిని ప్రార్థించి చక్కగా విద్యను అభ్యసిస్తున్నారు, మంచి విద్యావంతులుగా తయారవుతున్నారు. అట్లాగే ప్రస్తుతం మన ఈ జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ వారు నిర్వహించడం, వారి యొక్క ఆ చివరి ఉన్నవారు శ్రీ జనార్దనానంద ట్రస్ట్ మన సరస్వతి స్వామి వారు, వారు కూడా మనకు గురువులు కాబట్టి వారు కూడా మనకి మేధా దక్షిణామూర్తి స్వరూపులు. అలాగే ఇక్కడ వారి యంత్రం వేసి ఆ విగ్రహం కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. మనం మన గురువుల్ని అలాగే జగద్గురువులందరినీ కూడా మనం స్మరించుకుంటూ గురువుగారు చెప్పిన మన శంకర భగవత్పాదులు వారు శంకర భగవత్పాదులు ఏ అవతారంగా ఎత్తారు, అలాగే వారు ఏ ప్రదేశంలో జన్మించారు, వారి గురువులు ఎవరు, వారు అలా ఏ ఏ స్తోత్రాలు రాశారు, వారి శిష్యులు ఎవరు, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు నోట్బుక్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో రాసుకోండి ఒకసారి, ఎందుకంటే రాసుకుంటే చక్కగా ఇప్పుడు ఇలాగా మన శంకరాచార్యులు వారి శిష్యులు ఎట్లా రాశారో పాయింట్స్ రాసుకోండి.
ఎవరెవరికి ఎంత గుర్తుంటే అంత రాసుకో.
పాయింట్స్ రాసుకుంటే మీకు గుర్తు, కథ గుర్తొస్తుంది. పాయింట్స్ రాసుకుంటే ఒక్కొక్క పాయింట్ ఎక్కడ జన్మించారు, ఎక్కడ అభ్యసించారు, వారి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, వారి తండ్రి గారు ఏ శివాలయానికి వెళ్తే వీరు జన్మించారు, అలా ఒక్కొక్కటి పాయింట్ రాసుకుంటే మీకు కథ గుర్తుంటుంది. చక్కగా మనం చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. మళ్ళా రేపు ఒక మళ్ళా మరియు రేపు మంచి మాటలతో మళ్ళా రేపు కలుసుకుందాం. ఈరోజు సెలవు. స్వస్తి.